తెలుగువారి నూతన ఏడాది ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఉభయ జిల్లాలు రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోమవారం ఓ ప్రకటనలో శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రోధినామ సంవత్సరానికి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలుకుదామని పేర్కొన్నారు. షడ్రుచుల ఉగాది పచ్చడిలోని తీపి, చేదు మాదిరిగానే కష్టం, సుఖం అనేవి జీవితంలో సహజమని తెలిపారు. కొత్త తెలుగు సంవత్సరంలో అంతా శాంతంగా సాగాలని, ప్రజలందరికీ మంచి జరగాలని, అంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. పంచాంగ శ్రవణం, ప్రత్యేక పూజలతో అందరూ ఉగాదిని ఆనందంగా జరుపుకోవాలని కోరారు.
నా కుటుంబ సభ్యులకి, వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు. అదే రకంగా రేపు ఉగాది పండుగ, మీ అందరికీ కూడా తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో, రాబోయే కొత్త సంవత్సరంలో మీ అందరి మనసుల్లో ఉండే కోరిక, మీ బాధ ఏదైతే ఉందో ఈ రైల్వే లైన్ పరిష్కారం తప్పకుండా దొరకాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు బాధితులు, ఈ రైల్వే లైన్ బాధితులు నా కుటుంబ సభ్యులు ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల కంటే ఒక 6-7 నెలల ముందు నుంచే ఈ లైన్లు మొదలయ్యాయి. ఈ లైన్లు మొదలైన ఇటు నుంచి వస్తుందన్నా అటు నుంచి పోతుందన్నా అని రైతులు ఆ రోజు నాకు గ్రామాల్లో నేను పరామర్శలకు వచ్చినప్పుడు నా ఈ భూమి ఎట్ల ఇబ్బంది ఉందన్నా, పెద్ద అట్ల ఇబ్బంది ఉందన్నా అని చాలా మంది రైతులు ఏడున్న నా కుటుంబ సభ్యులు ఆ రోజు కూడా నా నోటీసుకు తీసుకొచ్చారు. నిన్న నేను ఖమ్మం క్యాంప్ ఆఫీసులో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ముఖ్యులు వచ్చారు, ఒక 30-35 మంది ఇదే సమస్య మీద. ఈ సమస్య ఎలా పరిష్కారం చేయాలి అనే దాని మీద ఒక 2 నిమిషాలు ఆలోచించి, ఇది యాక్చువల్గా రైల్వే సెక్టార్ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం. రాష్ట్ర ప్రభుత్వానికి దీని మీద ఉన్న హక్కు ఏంటి, ఆ హక్కుల్లో మనం ఏది పోరాటం చేసి తెచ్చుకోవచ్చు అనే దాని గురించి అసలు ఈ కన్సర్న్ సెక్రటరీ ఎవరు, ఏంటి, ఏం చూస్తున్నారు అని విశ్లేషించాను. ఆర్ఎన్పి సెక్రటరీ గారే రైల్వే లైన్ సెక్రటరీ కూడా ఆయనే, శ్రీనివాసరాజు గారని ఉంటాడు హైదరాబాద్లో. ఆర్ఎన్పి సెక్రటరీ, రైల్వే సెక్రటరీ కూడా అతనే. అతను చెప్పింది ఏంటంటే వీటి మీద అతనికి కూడా కొంత అవగాహన ఉంది, లైన్లు సర్వే చేస్తున్నారు ఇలా ఇలా, ఒకే ప్రాంతంలో 2 లైన్లు 3 లైన్లు ఒకే కాన్స్టిట్యున్సీలో పోవటం వలన రైతన్నలకు చాలా నష్టం జరుగుతుంది. విలువైన భూములు ఈ భూములన్నీ, ఈ విలువైన భూముల్లో మనం ఇచ్చే కాంపన్సేషన్ అరాకొరా ఇస్తే రైతులు నష్టపోతారు. దీన్ని ఏ రకంగా చేస్తే మనం మాట్లాడేది లాజిక్ ఉండాలి. లాజిక్గా ఉండాలంటే ఈ లైన్ ఇటేసిన దానికంటే ఇటేస్తే దగ్గర, ప్రభుత్వానికి డబ్బు ఖర్చు తక్కువ అవుతుంది, ఇతరత్ర ఇతరత్ర అనే లాజిక్ మనం చూపించగలగాలి అనేది నిన్న మన వాళ్ళకి చెప్పాను, ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంతమంది. సో దీని మీద గ్రామీణ ప్రాంతంలో ఉండే మనందరికీ కూడా భూమి పోతుందనే ఒక బాధ తప్ప ఆ లైన్ ఎటు నుంచి ఎటు తిప్పాలన్నది అందరికీ అవగాహన ఉండదు. దయచేసి ఇందుట్లో ఒక నలుగురు ఐదుగురు అవగాహన ఉన్నవాళ్ళు మీ ఒక్కళ్ళ స్వార్థమే కాకుండా అందరికీ సంబంధించిన విషయాన్ని ఆ మ్యాప్ మీద పెట్టి మీరు ఒక కన్సల్టెన్సీని ఎవరినన్నా ఒకటి లోకల్లో దొరుకుతారు, అంటే టెక్నికల్ చేసేవాడు. ఒక ముందు ముగ్గురు నలుగురు ఒక టీం లాగా ఏర్పడండి అన్న. ఈ టీం లాగా ఈ రోజే ఏర్పడి ఇక్కడ దొరకకపోతే అవసరమైతే 10,000 25,000 50,000 మనం ఖర్చు పెడితే వాడు ఒకటి మనకి డ్రాయింగ్ చేసి ఇస్తాడు. ఆ డ్రాయింగ్ చేసి ఇచ్చిన తర్వాత మీరు ఎస్ అన్న తర్వాత నేను ఆ సెక్రటరీని పెట్టి రైల్వేలో మెయిన్ వాడిని ఒక మీటింగ్ అరేంజ్ చేస్తానండి హైదరాబాద్లో. మెయిన్ వాడిని నా ఛాంబర్కి, ఈ సెక్రటరీ, రైల్వే అతను, మీ ప్రతినిధులు ఆ నలుగురు ఐదుగురిని ఆ మ్యాప్ పెట్టుకొని కూర్చుందాం. కూర్చొని మనం మార్చాలి అనేది ఎట్లుండాలంటే అది లాజిక్గా టెక్నికల్గా ఒప్పించగలగాలి. టెక్నికల్గా ఒప్పించకపోతే మనం ఎంతసేపు పోరాటం చేసినా వాడు వేస్తానని అంటాడు. ఏదైతే మనం ఈ రోడ్డు వేసేటప్పుడు కూడా చాలా మంది నా రైతన్నలు బైపాస్ రోడ్డు ఏది సూర్యాపేట నుంచి ఖమ్మం బైపాస్ రోడ్డు కొత్త రోడ్డు వేసేటప్పుడు కూడా ఇదే సమస్య వచ్చింది. కానీ ఫైనల్గా వాడు వేద్దాం అనుకున్నది వేసేస్తాడు. కానీ లాజిక్గా ఒప్పిస్తే తప్పకుండా ఒప్పుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ లాజిక్ అనేది ఫస్ట్ మనం కన్విన్స్ అవ్వాలి. అక్కడ భూమి నీదా నాదా ముఖ్యమంత్రి గారిదా అనేది పాయింట్ కాదు. భూమి ఎవరిదైనా లైన్ మార్చాలి అన్నదానికి లాజికల్గా మనం వాళ్ళని యాక్సెప్ట్ చేయించాలి. యాక్సెప్ట్ చేయించాలంటే వీళ్ళందరికీ అవగాహన ఉండదు దాని మీద. మీరు ఒక నలుగురా ఐదుగురా ఆరుగురా ఒక టీం లాగా ఇప్పుడే ఏడనే కూర్చో.